అందరికి కూడా మంచిర్యాల జిల్లా వాసులకు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ గారు, మన డీసీపీ భాస్కర్ గారు, forest officer district forest officer Ashish గారు, అడిషనల్ కలెక్టర్ చంద్రయ్య గారు, మనోజ్ గారు, చాలామంది జిల్లా అధికారులందరూ కూడా ఈరోజు గౌరవ శాసనసభ్యులు మంచిర్యాల కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారు, గౌరవ శాసనసభ్యులు బెల్లంపల్లి వినోద్ గారు, గౌరవ శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు చెన్నూరు శాసనసభ్యులైనటువంటి గడ్డం వివేక్ గారు, పార్లమెంట్ సభ్యులు వంశీకృష్ణ గారు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు గారు. ముఖ్యంగా ఈరోజు మంచిర్యాలలో చాలా ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరపబడినాయి. జిల్లా సంబంధించినటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా సమన్వయంతో శ్రీ కుమార్ దీపక్ గారి ఆధ్వర్యం లోపల బ్రహ్మాండమైనటువంటి అరేంజ్మెంట్స్ చేశారు. వారికి వారికి సహకరించినటువంటి అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా రాజకీయాలకు అతీతంగా ఈరోజు ఇండిపెండెన్స్ డే కనుక మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రం లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క పాలన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి యొక్క క్యాబినెట్ సహచరులందరూ నిరంతరం రాష్ట్రం అధికారులతో, రాష్ట్రానికి సంబంధించిన అన్ని స్థాయిల అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఈ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమమే ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో ముందుకు పోతున్నటువంటి తరుణం లోపట ఒక్క విషయం కాదు, రెండు విషయం కాదు, ముఖ్యంగా సన్న బియ్యం దగ్గర నుంచి మొదలు పెడితే భూభారతి చట్టం దగ్గర నుంచి అనేక సంస్కరణలు రాష్ట్రం లోపల పాత ప్రభుత్వం గత పాలకుల యొక్క తప్పులను అన్నింటినీ కూడా పక్కకు చరిపి కొత్త చట్టాలను తీసుకువచ్చి రాష్ట్రం లోపల అందుబాటులో ఉంచి రాష్ట్ర ప్రజలందరికీ కూడా అభివృద్ధి సంక్షేమం రెండు కూడా ముందుకు పోయేటువంటి దిశ లోపల పరిపాలన తా సాగుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మన అందరం కూడా భాగస్వాములు కావటం ఈ జిల్లాకి నేను రాష్ట్ర ప్రభుత్వం పక్షాన నన్ను డిజిగ్నేట్ చేసినందుకు ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్ సహచరులందరికీ, మిత్రులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రం, ఈ జిల్లా ప్రత్యేకంగా ఇంతకుముందే మీరు ఇండిపెండెన్స్ డే స్పీచ్ లోపల విన్నారు, మళ్ళీ అవన్నీ కూడా నేను రిపీట్ చేయకుండా అభివృద్ధి సంక్షేమం లోపట మంచిర్యాల జిల్లా ఉత్తర తెలంగాణ జిల్లాల లోపలనే ముందుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈ అభివృద్ధిని మీ అందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా అభినందించాలి, రాష్ట్ర ప్రభుత్వం అందరూ కూడా ఆశీర్వదించాలి. రాబోయే కాలం లోపల మీరందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులందరినీ కూడా మీ అందరూ కూడా సహకరించాలనేటువంటిది నేను ఈ జిల్లా యంత్రాంగానికి ప్రత్యేకంగా జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ జిల్లా యంత్రాంగానికి కూడా సూచన చేస్తూ ఉన్న ప్రజా సమస్యల పట్ల పూర్తి అప్రమత్తంగా ఉండి ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు, గౌరవ మంత్రుల యొక్క ఆదేశాల మేరకు మీ అందరూ కూడా పూర్తి స్థాయి లోపల ప్రజలకు చేరువలో ఉండి మనం మళ్ళీ అందరం కూడా పునరంకితం కావాలి అనేటువంటి విషయం తెలియజేస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.